తెలంగాణ యాస బాసలకు అచ్చమైన నెలవు ఆకాశవాణి ఆదిలాబాద్ 100.2 మనసు నిండా. శ్రోతలు, మీరు ట్యూన్ చేసుకుని వింటున్నారు అంబటాల సంగతులు కార్యక్రమాన్ని. కార్యక్రమంలో ఇప్పుడు విందాము పానం పదిలం. కుటుంబాన్ని ప్రారంభించాలని చూస్తున్న జంటలకు వంధ్యత్వం ఒక అతిపెద్ద సమస్య. మహిళలల్లా వయసు, జీవనశైలి మరియు హార్మోన్ల అసమతుల్యత ప్రధాన కారణాలు వంధ్యత్వానికి. మరి పురుషుల్లో వంధ్యత్వానికి గల కారణాలు, తీసుకోవాల్సినటువంటి చికిత్సను గురించి ఆదిలాబాద్కు చెందినటువంటి ఆండ్రాలజిస్ట్ డాక్టర్ కె కార్తీక్ కుమార్ గారు తన ముచ్చటలో వివరిస్తున్నారు. ఇప్పుడు ఆ ముచ్చటను విన్నాము. తనతో ముచ్చట పెడుతున్నారు ఎం గంగాధర్. ఈ కార్యక్రమ ప్రాయోజకులు అమ్మా hospital, Adilabad.
Amma hospitals
Urology and kidney care.
అనుభవం కలిగిన మూత్రాశయ సెక్స్ సంబంధిత వ్యాధులకు ప్రత్యేక నిపుణులు అందుబాటులో ఉన్న ఆసుపత్రి.
Amma hospitals.
నొప్పి, కోత లేకుండా కిడ్నీ రాళ్లు తొలగించబడును.
పురుషుల్లో సంతానలేమి, స్త్రీలు పిల్లల్లో మూత్ర సంబంధ వ్యాధులకు ప్రత్యేక చికిత్సలు చేయబడును.
మెరుగైన ఆపరేషన్లు, వైద్యం కోసం సంప్రదించండి Amma hospitals, urology and kidney care, RIMS పక్కన, ఆదిలాబాద్.
అమ్మా హాస్పిటల్స్.
ఆండ్రాలజీ అనేది పురుషుల ఆరోగ్యంతో వ్యవహరించే వైద్య ప్రత్యేకతకు ఒక పేరు. ముఖ్యంగా పురుషుల పునరుత్పత్తి వ్యవస్థ సమస్యలు మరియు పురుషులకు ప్రత్యేకమైన యూరలాజికల్ సమస్యలకు సంబంధించింది. ఇది స్త్రీ జననేంద్రియ శాస్త్రానికి సమాంతరంగా ఉంటుంది. ఆండ్రాలజీ పురుషుల సంతానోత్పత్తి, పురుషాంగ సమస్యలు మరియు జన్యు సంబంధ రుగ్మతలతో పాటు అనేక రకాల పరిస్థితులు, విధులను కవర్ చేస్తుంది. ప్రోస్టేటైటిస్, ప్రోస్టేట్ క్యాన్సరు, పురుషాంగ క్యాన్సరు, వృషణ క్యాన్సరు, అంగస్తంభన లోపము, వంధ్యత్వం, వెరికోసెల్, హైడ్రోసెల్ మొదలైన సమస్యలతో బాధపడేవారు ఆండ్రాలజిస్టును సంప్రదించవలసి ఉంటుంది. ఇప్పుడు మనతో ప్రముఖ ఆండ్రాలజిస్ట్ డాక్టర్ కె కార్తీక్ కుమార్ గారు 100.2 FM ఛానల్తో అందుబాటులో ఉన్నారు. ఆయనతో మాట్లాడి మరికొన్ని విషయాలు, సమస్యల గురించి, అలాగే సమస్యలకు చికిత్స విధానాల గురించి వివరంగా అడిగి తెలుసుకుందాం. డాక్టర్ గారు, ముఖ్యంగా ఈరోజు మనము యూరాలజీకి ఆండ్రాలజీకి మధ్య ఉన్నటువంటి తేడాలు ఏమిటి అనేటువంటి విషయాలు మా శ్రోతలకు వివరంగా తెలియజేద్దాం అనుకుంటున్నాను, తెలియజేయండి.
యాక్చువల్గా యూరాలజీ అంటే is a urologist and andrologist. అంటే ఒక డాక్టరు ఒక పర్సన్కి సంబంధించినటువంటి యూరినరీ ట్రాక్ట్ అంటే kidney, ureters, bladder, urethra and male reproductive సిస్టమ్కి సంబంధించినటువంటి అన్ని రకాల వ్యాధులను ట్రీట్ చేసే డాక్టర్ని యూరాలజిస్ట్ అండ్ ఆండ్రాలజిస్ట్ అంటారు.
డాక్టర్ గారు, ఈ మధ్య కాలంలో మగవారిలో ఎలాంటి సంతానలేమి సమస్యలు వస్తుంటాయి, అందుకు గల ముఖ్య కారణాలు ఏమిటి తెలియజేయండి.
ఈ మధ్య కాలంలో మగవారు సంతానలేమి సమస్యతో చాలామంది బాధపడుతున్నారు. దానికి గల కారణాలని మనం స్పెసిఫిక్గా డివైడ్ చేసుకొని ఒక అవగాహనకు రావచ్చు. దానిలో మొదటి కారణం అయ్యేది చాలామంది యొక్క స్పెమ్ యొక్క కౌంట్ చాలా తక్కువ ఉంటుంది. స్పెమ్ యొక్క కౌంట్ చాలా తక్కువ ఉండడానికి కారణాలు వచ్చేసి వాళ్ళకి ఏదైనా స్ట్రెస్ కండిషన్స్ కానివ్వండి, ప్రొడక్షన్లో ఏదైనా ప్రాబ్లం కానివ్వండి, ప్రొడక్షన్ స్పెమ్ ప్రాపర్గా అది యురెత్రాలకు రీచ్ కావడంలో ఉండే ఆ దారిలో ఎక్కడైనా బ్లాకేజ్ ఉండడం వల్ల కానీ, ఏదైనా యూరిన్ ఇన్ఫెక్షన్స్ వల్ల కానీ స్పెమ్ పూర్ క్వాలిటీతో ప్రొడ్యూస్ అవుతుంది. దానివల్ల కూడా సంతానలేమి సమస్యలు కారణాలు ఉన్నాయి. అది కాకుండా హార్మోన్ వైఫల్యం. మామూలుగా స్పెమ్స్ ప్రొడక్షన్కి మగవారిలో టెస్టోస్టెరాన్ అనే హార్మోన్ చాలా కీ రోల్ ప్లే చేస్తుంది. దాని డెఫిషియన్సీ ఉన్న వాళ్ళకు కూడా సంతానలేమి సమస్యలు వచ్చే కారణం ఉంది. తర్వాత ఏమైనా ఇప్పుడు చెప్పినటువంటి స్పెమ్ బయటకు వెళ్ళే దారిలో ఏదైనా ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల సర్జికల్ కరెక్షన్స్ ద్వారా మనం ట్రీట్ చేయొచ్చు, మెడికల్ కరెక్షన్ ద్వారా కూడా ట్రీట్ చేయొచ్చు. ఫస్ట్ ఎందుకు వచ్చిందో ఎవాల్యుయేట్ చేసుకోవాలి. అంటే దానికి గల కారణాలన్నీ స్కానింగ్, చిన్న స్కానింగ్ టెస్ట్ కానీ బ్లడ్ టెస్ట్ వల్ల కానీ మనం అది ఎందుకు అవుతుందనేది తెలుసుకోవచ్చు.
మగ వంధత్వం నిర్ధారణ పరీక్షలు ఎలా ఉంటాయి? సాధారణంగా ఎలాంటి లోపాలతో మిమ్మల్ని కలవడం జరుగుతుంది తెలియండి.
మగ వంధత్వం అంటే ఎవరైతే ఇంపార్టెంట్ అంటమాట, who is not able to perform a intercourse. వంధత్వానికి తండ్రి కావడానికి చాలా డిఫరెన్స్ ఉన్నది. కొందరు స్పెమ్స్ ప్రొడ్యూస్ చేయగలుగుతారు, అంటే వాళ్ళు బయాలజికల్గా ఫాదర్ కాగలుగుతారు, కానీ సెక్సువల్ పర్ఫార్మెన్స్ ఉండదు. ఎందుకంటే వాళ్ళకు అంగస్తంభన సమస్యల వల్ల దాన్ని రీచ్ కాలేకపోతారు అన్నట్టు. దానికి గల కారణాలు హార్మోన్ డెఫిసిట్ కానీ, కొందరికి యాంగ్జైటీ ఉంటుంది, స్ట్రెస్, ఎప్పుడన్నా ఏదైనా మెంటల్ ట్రామాకు గురవడం వల్ల కానీ అలా అవుతుంది. అయితే దానికి మనం పేషెంట్ తోటి ఒకటి ఈ స్ట్రెస్ రిలేటెడ్గా వాళ్ళు పర్ఫార్మెన్స్ చేయలేకపోతున్నారంటే ప్రాపర్ కౌన్సిలింగ్ ద్వారా వాళ్ళు 80 to 90% set అయిపోతారు. లేదు ఏదైనా ఆర్గానిక్ కాజ్ ఉంది, ఏదైనా ట్రామా ఉన్నది, అతనికి ప్రాపర్ ప్రొడక్షన్ లేదు, హార్మోన్లో వైఫల్యం ఉన్నది అంటే మనం దాన్ని మెడికల్ ట్యాబ్లెట్స్ ద్వారా దాన్ని ట్రీట్ చేయగలుగుతాం.
మరి మీ చికిత్సలో భాగంగా సర్జరీలు ఏమైనా అవసరం ఉంటాయంటారా?
స్పెమ్స్ మనకు టెస్టిస్ నుంచి ప్రొడ్యూస్ అయిన తర్వాత అక్కడ నుంచి వ్యాస్ డిఫరెన్స్ అని అంటారు. అంటే ఒక డక్ట్ ఏదైతే స్పెమ్స్ని మనం క్యారీ చేస్తుందో అది యురేత్రా దగ్గర ప్రోస్టేట్ గ్లాండ్ అని ఉంటుంది మేల్లో, అక్కడ ప్రోస్టేట్ డక్ట్తో కలిసి మూత్రం వెళ్ళే దారిలో ఓపెన్ అవుతుంది. ఈ బయటకు వచ్చే క్రమంలో ఎక్కడైనా దారిలో బ్లాకేజ్ ఉన్నా కానీ వాళ్ళు స్పెమ్స్ని బయటకు రిలీజ్ చేయలేకపోతారు. సో మనం అక్కడ ఏదైనా బ్లాకేజ్ ఉన్నదంటే దాన్ని సర్జరీ ద్వారా కరెక్షన్ చేయవచ్చు. ఇది ఏదైనా దారిలో బ్లాక్ ఉంటే సర్జరీ. లేదు కొందరికి స్పెమ్స్ ప్రొడ్యూస్ అయితే బట్ వాటిలో క్వాలిటీ కౌంట్ తక్కువ ఉండడం వల్ల కానీ, ప్రాపర్ హెల్దీ స్పెమ్స్ ప్రొడ్యూస్ చేయకపోవడం వల్ల కానీ వాళ్ళకి ఈ సంతానలేమి సమస్యలు వస్తాయి. దాన్ని మనం ట్యాబ్లెట్ల ద్వారా ట్రీట్ చేయవచ్చు.
మరి అలాగే డాక్టర్ గారు, ఇప్పుడు రకరకాల ఇన్ఫెక్షన్లు ఉన్నాయి కదా, మరి మగవారిలో వంధత్వంకు దారితీసేటువంటి ఇన్ఫెక్షన్లు ఎలాంటివి ఉంటాయంటారు? వాటి యొక్క చికిత్సా విధానాలు ఏమిటి?
ఇప్పుడు నార్మల్గా ఫస్ట్ మీకు common reasons for male infertility అంటే ఈ మనకున్న సమాజంలో ముఖ్యంగా మగవారు వంధత్వానికి గురి కావడానికి కామన్ ప్రాబ్లమ్ చెప్తున్నా. స్పెమ్ ప్రొడక్షన్ ప్రాబ్లం అంటే స్పెమ్స్ యొక్క ఉత్పత్తిలో ప్రాబ్లం ఉండడం, అంటే కౌంట్ సరిగా లేకపోవడం, అసలే స్పెమ్స్ లేకపోవడం, స్పెమ్స్ ఉన్న వాటికి మొటిలిటీలో ప్రాబ్లం ఉండడం, లేదు స్పెమ్స్ ఉన్న వాటి షేప్లో ప్రాబ్లం ఉండడం, లేకపోతే ప్రాపర్గా మెచ్యూర్ అయిన స్పెమ్స్ ప్రొడ్యూస్ కాకపోవడం ఒకటి. వాటికి ఏంది కారణం ఉండొచ్చు, ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉండొచ్చు, మమ్స్ ఆర్కైటిస్ అంటారు, సెక్సువల్లీ ట్రాన్స్మిటెడ్ ఇన్ఫెక్షన్స్ ఉండొచ్చు, మన టెస్టికల్ ఇంజురీ కావడం, టార్షన్స్ కావడం, వారికోసీల్ అని ఉంటుంది, అంటే ఆ enlarged veins in the scrotum అంటారు, అంటే మన చెడు రక్తాన్ని తీసుకుపోయే రక్తనాళాలు అనేవి ఉబ్బడం కానీ, కొందరికి టెస్టిస్ కిందికి రాదన్నట్టు అన్డిసెండెడ్ టెస్టిస్ అంటాడు, మెడికల్ టర్మినాలజీలో దాన్ని క్రిప్టార్కిడిజం అంటారు. లేదు కొందరు హై హీట్ ఎక్స్పోజర్ ఉంటారు, టైట్ క్లోత్స్ చేస్తారు, ఫ్రీక్వెంట్గా హాట్ వాటర్ బాతింగ్ చేస్తారు, ఇవన్నిటి వల్ల స్పెమ్ ప్రొడక్షన్లో ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇంకొకటి చెప్పిన దాని ప్రకారం అబ్స్ట్రక్షన్ ఇన్ the transport అంటే స్పెమ్స్ వెళ్ళే దారి చెప్పాను కదా, దాంట్లో ఏదైనా ప్రాబ్లం ఉండడం, అంటే వ్యాస్ డిఫరెన్స్లో ఎక్కడన్నా ప్రాబ్లం ఉండడం, ఎజాక్యులేటెడ్ డక్ట్ అంటాము, దాంట్లో ఏంటంటే ప్రోస్టాటిక్ యురెత్రాలో ఓపెన్ అవుతుంది అని చెప్పాను కదా, అక్కడ ఏదైనా బ్లాక్ ఉండడం కానీ, లేకపోతే స్పెమ్స్ ఎజెక్ట్ అయిన తర్వాత యాంటీరియర్గా ఎజాక్యులేట్ కావాలి అంటే ముందరికి రావాలి. కొందరికి ఏంటంటే బ్యాక్వర్డ్ ఎజాక్యులేట్ అవుతుంది, దాన్ని రిట్రోగ్రేడ్ ఎజాక్యులేషన్ అంటారు. దానివల్ల ఏమవుతుందంటే స్పెమ్ ప్రొడ్యూస్ అయింది బ్లాడర్లోకి ఎజాక్యులేట్ అవుతుంది, దాన్ని చూసుకోవడం వల్ల కానీ. ఇంకొకటి వచ్చేసి హార్మోన్ ప్రాబ్లం అని చెప్పాను కదా, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అంటే హైపోగోనాడిజం అంటే టెస్టోస్టిరాన్ లెవెల్ తక్కువ ఉండడం వల్ల కానీ, ప్రొలాక్టిన్ లెవెల్ ఎక్కువ ఉండడం వల్ల కానీ, మన పిట్యూటరీ గ్లాండ్ అనేది మనకు మొత్తం బాడీ సిస్టమ్ అంతా కంట్రోల్ చేస్తుంది, దాంట్లో ఏమైనా డిసార్డర్స్ ఉంటే ఫాలికల్ స్టిమ్యులేటింగ్ హార్మోన్ కానీ ల్యూటినైజింగ్ హార్మోన్ అని ఉంటాయి అన్నట్టు, అవి గిట్ట లో అయినా కూడా ఈ ప్రాబ్లమ్స్ ఉంటుంది. ఇంకోటి జెనెటిక్ రీజన్స్ ఉంటుంది. జెనెటిక్ రీజన్స్ అంటే Klinefelter syndrome, Y chromosome deletion అని చెప్పి, తర్వాత ఒకటి CFTR gene అని ఉంటుంది. దానివల్ల ఏముంటుంది అంటే వ్యాస్ డిఫరెన్స్ అని చెప్పాను కదా, దాని ద్వారా టెస్టిస్ నుంచి ప్రొడ్యూస్ అయిన స్పెమ్స్ అనేవి ఆ వ్యాస్ డిఫరెన్స్ ద్వారా వెళ్ళిపోతుంది. ఈ CFTR gene mutation వాళ్ళకి ఏంటంటే వ్యాసే ఉండదు అన్నట్టు. అటువంటి వాళ్ళకి కానీ ఏమైనా life style, environmental factor, smoking, alcohol, drugs, obesity, chronic stress exposure అయితే రేడియేషన్ కానీ, కీమోథెరపీ కానీ, మన పెస్టిసైడ్స్కి ఎక్స్పోజ్ అయిన వాళ్ళకి కానీ, షుగర్ పేషెంట్లకు కానీ, ఆటో ఇమ్యూన్ యాంటీస్పెమ్ యాంటీబాడీస్ అని అంటే ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ కానీ వాటి వల్ల కూడా స్పెమ్ ప్రొడక్షన్ తగ్గి, ఇవన్నీ బ్రీఫ్గా డిఫరెంట్ డిఫరెంట్ రీజన్స్ ఫర్ మగవాళ్ళు వంధత్వానికి రీజన్స్. సో ఇవన్నిటిని మనం స్టెప్ వైజ్గా ఏ ప్రాబ్లంలో వీళ్ళు ఫిట్ అవుతున్నారని చేసుకొని బేసిక్ టెస్ట్ ఉంటాయి అన్నట్టు ఎవాల్యుయేషన్ చేసుకోవడానికి.
మరి డాక్టర్ గారు, లైంగిక సంపర్క సమస్యలకు సంతానోత్పత్తిని మెరుగుపరచడంలో మందులు లేదా కౌన్సిలింగ్ ఎలా సహాయపడతాయి?
లైంగిక సంపర్కంలో మందుల ద్వారా కూడా రోల్ ఉంటుంది. బట్ అందులో మోస్ట్ కామన్గా ఏముంటుందంటే వాళ్ళు సైకలాజికల్గా స్ట్రెస్ అయిపోయి, ఇప్పుడు వాళ్ళకు ఒక అమ్మాయి నచ్చకపోయింది అనుకుందాం సపోజ్, లేదా అమ్మాయి కోఆపరేట్ చేస్తలేదు అనడం వల్ల వాళ్ళకి ఏంటంటే వాళ్ళు సైకలాజికల్ స్ట్రెస్కి రిలే అవుతాడు. ఇప్పుడు ఒక మగవాళ్ళు అంగస్తంభన సమస్యకు రీజన్ ఏంటంటే వాళ్ళు సైకలాజికల్గా కానీ స్ట్రెస్ ఫీల్ కావద్దు. స్ట్రెస్ ఫీల్ అయితే వాళ్ళకి అంగస్తంభన అవి జరిగి ప్రాపర్గా వాళ్ళు వాళ్ళ వైఫ్ తోటి కలవలేరు. అది సోషల్ స్టిగ్మా తోటి వాళ్ళు అట్లనే ఉంచుకొని ఎవరితోటి షేర్ చేసుకోకుండా ప్రాపర్గా డాక్టర్ కన్సల్ట్ కాకుండా దానితోటే సఫర్ అవుతూ ఉంటారు. కాబట్టి మోస్ట్ కామన్గా యంగ్ కపుల్స్లో ఈ మధ్యలో చూస్తున్నాం అది. వాళ్ళకు ఉన్నది ఏదైనా షేర్ చేసుకోకుండా వాళ్ళు ఓపెన్గా డిస్కస్ చేసుకోకపోవడం వల్ల ఏమవుతుందంటే ఇప్పుడు ఆమె సెక్స్ చేస్తున్నప్పుడు పెయిన్ రావడం వల్ల మళ్ళీ భర్త ఏమంటాడు అని చెప్పి భర్తతో షేర్ చేసుకోకపోవడం వల్ల, ఇష్టం లేకుండా చేయడం వల్ల, ఆమెకి ఇష్టం లేకపోవడం వల్ల భర్త కూడా దాన్ని అంటే తీసుకోలేకపోవడం వల్ల ప్రాపర్గా పర్ఫామ్ చేయలేకపోతాడు. వాటి వల్ల కూడా వాళ్ళకి అంగస్తంభన సమస్యలు వస్తాయి. దీనివల్ల కూడా ఎరెక్టైల్ డిస్ఫంక్షన్స్ అంటారు. అంటే ప్రాపర్గా ఎరెక్ట్ కాకపోవడం వల్ల కూడా వాళ్ళు ప్రాపర్గా పర్ఫామ్ చేయరు. కాబట్టి మనం దీనికి కొంచెం కౌన్సిలింగ్ తోటి సరిపోతుంది. దీంట్లో పెద్ద మేజర్ టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు.
అంటే అలాంటి సందర్భంలో వాళ్ళు మానసిక ఆవేదనకు గురవుతారంటారు.
గురవుతారు.
అలాంటప్పుడు కౌన్సిలింగ్ తప్పనిసరి అంటారు.
కౌన్సిలింగ్ తప్పనిసరి.
మరి ఇలా కౌన్సిలింగ్ చేయడం వల్ల వారి యొక్క మానసిక స్థితి కొంతవరకు మెరుగుపడుతుంది, వాళ్ళ లోపల ఉన్నటువంటి భయాలు కూడా తొలగిపోతాయి అంటారు.
వాళ్ళ లోపల ఉన్న భయాలు కూడా తొలగిపోతాయి.
మరి అలాగే డాక్టర్ గారు, ముఖ్యంగా హార్మోన్ లోపాలకు ఎలాంటి చికిత్స విధానాలు అందుబాటులో ఉన్నాయంటారు?
హార్మోన్ లోపాల కారణం ఏంది అనేది తెలుసుకోవాలి మనం. హార్మోన్ లోపంలో వచ్చేసి హైపోగోనాడిజం అంటే టెస్టోస్టెరాన్ లెవెల్లో ఉన్నా కానీ, ప్రొలాక్టిన్ లెవెల్ ఎక్కువ ఉంది, పిట్యూటరీ డిజార్డర్స్ అని చెప్పిన ఫాలికల్ స్టిమ్యులేటింగ్ హార్మోన్ కానీ ల్యూటినైజింగ్ హార్మోన్ కానీ తక్కువ ఉన్నా కానీ అవుతుంది. సో మనకు ఏ హార్మోన్ వల్ల ఈ ప్రాబ్లం వస్తుంది, దేన్ని సప్లిమెంట్ ఇవ్వాలి, దాన్ని మనం బ్లడ్ టెస్ట్ హార్మోనల్ ప్రొఫైల్ ఉంటుంది, దాన్ని చేసుకొని ఆ రిపోర్ట్ వాల్యూస్ని బట్టి వాళ్ళని కరెక్షన్ చేస్తే సరిపోతుంది.
మరి అలాగే డాక్టర్ గారు, సహాయక పునరుత్పత్తి సాంకేతికత ART అంటే ఏమిటి, చికిత్స విధానాలు తెలియజేయండి.
సహాయక పునరుత్పత్తి సాంకేతికత అంటే ART, assisted reproductive technique అంటారు దీన్ని మెడికల్ టర్మినాలజీలో. అంటే దీంట్లో ఏముంటుంది అంటే మగవారిలో ప్రాపర్గా స్పెమ్ కౌంట్ తక్కువ ఉంటుంది కొందరికి, అంటే కొంచెం క్వాలిటీ బాగున్నా కానీ హెల్దీ స్పెమ్స్ ప్రొడ్యూస్ చేసినా కానీ తగిన మోతాదులో ప్రొడ్యూస్ చేయకపోవడం వల్ల వారిలో కానీ కొందరికి ఏమైనా ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ ప్రాబ్లం ఉండి వాళ్ళు ప్రాపర్గా తన జీవిత భాగస్వామితో పర్ఫామ్ చేయలేకపోయినా కానీ, ఏమైనా వైఫ్కి రిపీటెడ్గా ఏమైనా ఇన్ఫెక్షన్స్ వల్ల కూడా వాళ్ళకు ఆ ప్రెగ్నెన్సీ నిలవదు అన్నట్టు. వాళ్ళకి మనం ఇచ్చే ఆప్షన్ ఏంటంటే భర్త యొక్క స్పెమ్స్ని, అంటే క్వాంటిటీ తక్కువ ఉన్నప్పుడు ఆ స్పెమ్స్ని మనం ల్యాబొరేటరీలో బిల్డప్ చేసుకొని దాంట్లో ఉన్నటువంటి హెల్దీ స్పెమ్స్ని సెలెక్ట్ చేసుకొని వైఫ్ యొక్క ఓవంకి అటాచ్ చేస్తారు అన్నట్టు. దీనిలో అసిస్టెడ్ రిప్రొడక్టివ్ టెక్నిక్లో చాలా ఉంటాయి, ఐయుఐ, ఐవీఎఫ్, ఇక్సీ అని చెప్పి. అంటే డిపెండ్స్ ఆన్ పేషెంట్ క్రైటీరియా, అంటే అబ్బాయికి వస్తున్న స్పెమ్ క్వాలిటీని బట్టి డిసైడ్ చేసుకుంటాం. క్వాలిటీ బాగానే ఉన్నది, కౌంట్ ఓకే, మరి బాగాలేదంటే మనం ఐయుఐ అంటే ఇంట్రా యూట్రైన్ ఇన్సెమినేషన్ లాగా కానీ, ఐవీఎఫ్ ఇన్విట్రో ఫర్టిలైజేషన్ కానీ, ICSI intra corporeal sperm injection లాగా కానీ, అట్లా డిఫరెంట్ డిఫరెంట్ ప్రొసీజర్లు ఉన్నాయి. దానివల్ల మనం అంటే ఇప్పుడున్న టెక్నాలజీతో ప్రతి మన ఆదిలాబాద్లో కూడా ఆ ట్రీట్మెంట్ అవైలబిలిటీకి వచ్చింది. ఇక్కడ ఉన్న గైనకాలజిస్ట్ కూడా చాలా మంది ఈ ఏఆర్టీని ఎంకరేజ్ చేస్తున్నారు. దీనివల్ల చాలా సంవత్సరాలుగా సఫర్ అవుతున్నటువంటి, పిల్లలు లేకుండా బాధపడుతున్నటువంటి చాలా మందికి ఒక ట్రీట్మెంట్ అయితే ఇంత పెరిఫరీ ప్లేస్లో కూడా అవైలబిలిటీ ఉందని చెప్తున్నారు. దానిలో యాజ్ ఏ ఆండ్రాలజిస్ట్గా నా రోల్ ఏముంటుంది అంటే, కొందరికి స్పెమ్ ప్రొడ్యూస్ కాదు. సో మనం టెస్టిస్ నుంచి డైరెక్ట్ స్పెమ్స్ తీసుకోవాలంటే టెస్టిక్యులర్ బయాప్సీ, దాంట్లో డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది. అంటే నీడిల్ ఆస్పిరేషన్ కానీ ఎక్సిషన్ బయాప్సీ లాగా మనం టెస్టిస్ నుంచి సెమినిఫెరస్ ట్యూబ్యూల్స్ తీసుకుంటాం. దాని ల్యాబ్లో ప్రాపర్ క్వాలిటీ స్పెమ్స్ తీసి వైఫ్కి ఈ ఇప్పుడు చెప్పినటువంటి అసిస్టెడ్ రిప్రొడక్టివ్ టెక్నిక్స్ ద్వారా వాళ్ళని తల్లిదండ్రులుగా చేయడానికి చాలా అవకాశాలు ఉన్నాయి.
మరి డాక్టర్ గారు, అలాంటి సందర్భాల్లో జీవనశైలి మరియు ఇంటి నివారణలు ఎలా మార్చుకోవాలంటారు?
మోస్ట్ కామన్గా life style, environmental factor, smoking, alcohol, drugs, obesity అని చెప్పాను, క్రానిక్ స్ట్రెస్, రేడియేషన్, కీమోథెరపీ, ఏమైనా పెస్టిసైడ్స్ మీద ఓపెన్ కావచ్చు. సో వీటికి అవాయిడ్ కావాలి. ఇప్పుడు ఒబేసిటీ ఉన్నది, ఫిజికల్ యాక్టివిటీ చేయడం, క్రానిక్ స్ట్రెస్ ఉన్నది అంటే స్ట్రెస్కి రీజన్స్ ఏమున్నాయి, దాని కొంచెం మెడిటేషన్ ద్వారా కానీ, మన మార్నింగ్ ఫిజికల్ యాక్టివిటీ ద్వారా కానీ దాంతో తీసుకోవాలి. రేడియేషన్, కీమోథెరపీ ఎవరికన్నా అన్ఎక్స్పెక్టెడ్గా డయాగ్నోజ్ అయింది, ఏదో క్యాన్సర్ డయాగ్నోజ్ అయింది, వాళ్ళని మనం కీమోథెరపీకో రేడియోథెరపీకో తీసుకోవాలి. వాళ్ళకి మేము అడ్వైజ్ చేసేది అంటే స్పెమ్ క్రయో ప్రిజర్వేషన్ ఉంది, అంటే టెస్టిస్ నుంచి వాళ్ళకి స్పెమ్ అంటే వాళ్ళని బిఫోర్ స్టార్టింగ్ కీమోథెరపీ, రేడియోథెరపీ వాళ్ళ స్పెమ్స్ని మనం క్రయో ప్రిజర్వ్ చేస్తాం. సో ఆఫ్టర్ రేడియోథెరపీ వాళ్ళకు ప్రాపర్ హెల్దీ స్పెమ్స్ ప్రొడ్యూస్ కావు, వాళ్ళు తల్లి తండ్రిగా కావాలనుకుంటాము అనుకున్నప్పుడు క్రయో ప్రిజర్వ్ అయిన స్పెమ్స్ని మనం యూటిలైజ్ చేసుకోవచ్చు. ఇక మనం పెస్టిసైడ్స్ అంటారా, హెవీ మెటల్స్ కానీ హీట్కి ఎక్స్పోజ్ కాకుండా ఎవరన్నా ఇప్పుడు ఎప్పుడు వేడి దగ్గర పనిచేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళని ఆ ప్రొఫెషన్లో ఏదైనా ఆల్టర్నేటివ్ చూసుకోవడం అలవాటు చేయాలి, అడ్వైజ్ చేయాలి.
అలాగే డాక్టర్ గారు, స్పెర్మ్ డక్ట్ లోపం లేదా క్రోమోజోమల్ డిజార్డర్ను ఎలా సరి చేసుకోవచ్చు అంటారు?
దాంట్లో మనకు క్లైన్ఫెల్టర్ సిండ్రోమ్ కానీ, జెనెటికల్ కాజ్ ఉన్న వాళ్ళైతే ఇప్పుడు క్లైన్ఫెల్టర్ సిండ్రోమ్ ఉంటుంది, వాళ్ళకి టెస్టిస్ వెరీ స్మాల్ ఉంటుంది, వాళ్ళకి నో స్పెమ్స్ ఉంటాయి, ఒక్కోసారి లో స్పెమ్స్ ఉంటాయి. లో స్పెమ్స్ ఉన్న వాళ్ళకి మనం టెస్టిస్ నుంచి డైరెక్ట్ తీసుకొని చేయొచ్చు అన్నట్టు. ఈ why chromosome micro డెలిటేషన్ ఉన్న వాళ్ళకి ఏంటంటే వాళ్ళకు స్పెమ్ ప్రొడక్షన్లో ఆల్టరేషన్ ఉంటుంది, వాళ్ళు బయాలజికల్ ఫాదర్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది, కానీ జెనెటికల్గా అది ఇబ్బందికరంగానే ఉంటుంది. ఇప్పుడు జెనెటిక్ మ్యూటేషన్ ఉంటుంది, CFTR, వాళ్ళకి వ్యాసే ఆబ్సెంట్ ఉంటుంది. కాబట్టి వాళ్ళు అసిస్టెడ్ రిప్రొడక్టివ్ టెక్నిక్ వెళ్ళిపోతే వాళ్ళు ఫాదర్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి.
మరి అలాగే డాక్టర్ గారు, పురుషుల్లో వంధ్యత్వానికి నివారించడానికి ఎలాంటి ఆహార పదార్థాలు తీసుకోవాలంటారు?
మంచి క్వశ్చన్ అడిగారు సార్. ఎక్కువ వచ్చేసి స్పెమ్ క్వాలిటీ అనేది సరిగా లేకుండా పురుషులు చాలామంది ఆ క్వాలిటీ స్పెమ్స్ ప్రొడ్యూస్ చేయకుండా వాళ్ళ యొక్క స్పెమ్ కాన్సన్ట్రేషన్ కానీ క్వాలిటీ కానీ ఇబ్బంది పడుతున్నారు అంటూ ప్రాపర్గా ప్రొడ్యూస్ కాకుండా. మామూలుగా నేను స్పెమ్ కౌంట్ ఇంప్రూవ్ అవడానికి కొన్ని ఫుడ్స్ చెప్తాను. వాల్నట్స్ ఉంటుంది, వాల్నట్స్లో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్ ఎక్కువ ఉంటుంది. దానివల్ల ఏమవుతుంది అంటే మంచి మొటిలిటీ స్పెమ్స్ కానీ స్పెమ్ వైటాలిటీ అంటారు ఇంప్రూవ్ అవుతుంది. పంకిన్ సీడ్స్ ఇప్పుడు చాలామంది తీసుకుంటున్నారు, దానిలో జింక్ ఎక్కువ ఉంటుంది, గుమ్మడి గింజలు.
గుమ్మడి గింజలు.
దానివల్ల ఏమవుతుంది అంటే టెస్టోస్టెరాన్ ప్రొడక్షన్ ఎక్కువ అవుతుంది. మళ్ళీ ఎగ్స్ కామన్గా అడ్వైజ్ చేస్తాం. మళ్ళీ విటమిన్ ఈ ఉంటుంది, స్పెమ్ డెవలప్మెంట్కు బెనిఫిట్ అవుతుంది. స్పైనాచ్, గ్రీన్ లీఫ్ వెజిటేబుల్స్ కానీ దాంట్లో ఏమంటే ఫోలిక్ యాసిడ్ ఎక్కువ ఉంటుంది. ఫోలిక్ యాసిడ్ ఎక్కువ ఉంటుంది అంటే వాళ్ళకు జెనెటికల్గా స్ట్రాంగ్ స్పెమ్స్ వస్తాయి అన్నట్టు. ఇప్పుడు బనానాస్ మోస్ట్ కామన్గా తీసుకుంటాం మనం, బ్రొమోలిన్ ఉంటుంది అందులో. దాంట్లో ఏంటంటే న్యాచురల్ ఎంజైమ్ అన్నట్టు బ్రొమోలిన్, అది ఏంది మన టెస్టోస్టెరాన్ బూస్ట్ చేస్తుంది. మళ్ళీ బనానాలో విటమిన్ సి ఉంటుంది, B1 ఉంటుంది, అవి కూడా మనకు జెనెటికల్ స్పెమ్ డెవలప్మెంట్కు డెవలప్ అవుతుంది. ఇప్పుడు డార్క్ చాక్లెట్ అంటే ఇప్పుడు మేము ఇచ్చే టాబ్లెట్స్ అలా ఎల్ ఆర్జినిన్ సప్లిమెంట్ ఇస్తాం అన్నట్టు. అది ఏం చేస్తుంది అంటే ఎల్ ఆర్జినిన్ అనేది స్పెమ్ వాల్యూమ్ని ఇంక్రీజ్ చేస్తుంది. మళ్ళీ మనం మోస్ట్ కామన్గా తీసుకునే టమాటోలో లైకోపిన్ అని ఉంటుంది. This high అంటే రిచ్ యాంటీ ఆక్సిడెంట్ అన్నట్టు టమాటో అనేది. అది స్పెమ్ మొటిలిటీకి మార్ఫాలజీకి బెనిఫిట్ అవుతుంది. గార్లిక్ ఉంటుంది, దానిలో కూడా మంచి బ్లడ్ ఫ్లో ఇంప్రూవ్ చేస్తుంది టెస్టిస్కి. క్యారెట్స్ ఉంటాయి, క్యారెట్లో బీటా కెరటిన్ ఉంటుంది, అది స్పెమ్ మొటిలిటీకి ఇంప్రూవ్ చేస్తుంది. బెర్రీస్ ఉన్నాయి, ఇప్పుడు మనం స్ట్రాబెర్రీ కానీ బ్లూబెర్రీ కానీ అవి యాంటీ ఆక్సిడెంట్ ఎక్కువ ఉండడం వల్ల స్పెమ్ యొక్క డిఎన్ఏ ఉంటుంది స్పెమ్స్లో, దాని డ్యామేజ్ తగ్గిస్తుంది అన్నట్టు. తర్వాత omega 3, omega 4, vitamin D rich fatty, ఇప్పుడు ఫిష్ అడ్వైజ్ చేస్తాం, పోమోగ్రానైట్ జ్యూస్ కానీ కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది స్పెమ్ది. ఇవైతే నేను మోస్ట్ కామన్గా సజెస్ట్ చేసే హెల్దీ ఫుడ్స్.
మగవారిలో వంధ్యత్వం, సంతానలేమి సమస్యలకు కారణాలను, నిర్ధారణ పరీక్షలను, చికిత్స విధానాల గురించి, ఇన్ఫెక్షన్లు, సుఖవ్యాధులు మగవారిలో వంధ్యత్వానికి ఎలా దారితీస్తాయి, లైంగిక సంపర్క సమస్యలకు సంతానోత్పత్తిని మెరుగుపరచుకోవడంలో కౌన్సిలింగ్ ఏ విధంగా సహాయపడుతుంది, వివిధ రకాల హార్మోన్ లోపాలను, చికిత్సా విధానాలను, జీవనశైలి, ఆహారపు అలవాట్లు ఎలా మార్చుకోవాలి అనే విషయాలను మా శ్రోతలకు ఎంతో వివరంగా తెలియజేశారండి. మీకు మా 100.2 FM channel తరపున ప్రత్యేక అభినందనలు, ధన్యవాదములు.
పానం పదిలం ఈ శీర్షికన పురుషుల్లో వంధ్యత్వానికి కారణాలు, తీసుకోవాల్సినటువంటి చికిత్స ఈ అంశం గురించి ఆదిలాబాద్కు చెందినటువంటి ఆండ్రాలజిస్ట్ డాక్టర్ కె కార్తీక్ కుమార్తో ముచ్చట విన్నాము. తనతో ముచ్చట పెట్టినరు ఎం గంగాధర్. ఈ కార్యక్రమ ప్రాయోజకులు అమ్మా హాస్పిటల్, ఆదిలాబాద్.
అమ్మా hospitals
Urology and kidney care.
అనుభవం కలిగిన మూత్రాశయ, సెక్స్ సంబంధిత వ్యాధులకు ప్రత్యేక నిపుణులు అందుబాటులో ఉన్న ఆసుపత్రి.
అమ్మా హాస్పిటల్స్.
నొప్పి, కోత లేకుండా కిడ్నీ రాళ్లు తొలగించబడును.
పురుషుల్లో సంతానలేమి, స్త్రీలు పిల్లల్లో మూత్ర సంబంధ వ్యాధులకు ప్రత్యేక చికిత్సలు చేయబడును.
మెరుగైన ఆపరేషన్లు, వైద్యం కోసం సంప్రదించండి అమ్మా hospitals, urology and kidney care, RIMS పక్కన, ఆదిలాబాద్.
అమ్మా హాస్పిటల్స్.
తెలంగాణ యాస బాసలకు అచ్చమైన నెలవు ఆకాశవాణి ఆదిలాబాద్ 100.2 మనసు నిండా.